సంగీతం ఉంది కాబట్టి బ్రాహ్మణులు ఉంటారు మా ఊర్లో, అర్థాలు అవి ఇవి చెప్పేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా మనతో భాష తప్పు పాడకూడదు, పదాలు ఒత్తులు కరెక్ట్ పాడాలి అని మేము తప్పించి నేర్చుకునేవాళ్ళం అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఏదన్నా మాకు పాటలు రాసే దాసులు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయన పేరు తిరుమల రావు అని, ఎంకుపాలెం.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు కూడా ఉందా మీ దగ్గర పాటల పుస్తకము మీరు రాసుకున్నది?
ఏమి లేదు ఊరికి పాటలు అంటే మా అబ్బాయి వాళ్ళ దగ్గర ఉంటది అది.
ఆ,
మేము ఊరక అప్పుడు నేర్చుకున్నాం అన్ని కంఠస్థలం పాటలు.
ఉమ్. ప్రింటింగ్ చేసినా గానీ, మీరు ప్రింటింగ్ చేసి అమ్మినా గానీ పాట బొమ్ముడు పోతాయి ఆ పాటలు. ఆ, అంటే అంత లైన్ లైన్ టు లైన్ హాస్యంగా ఆహ్లాదంగా అంత సూక్ష్మంగా ఉండయి.
అవునవును, ఏమన్నా పదాలు తప్పులు ఉన్నా ఆ కవి కూర్చొని ఇట్లా పాడాలి అనుకునేవాళ్ళం అనమాట నలుగురు కూర్చున్నప్పుడు.
ఉమ్. ఇప్పుడు నేను విన్నా కదా ఇరవై సార్లు పది సార్లు విన్నా కదా ఒక్కొక్క పాటను, ఒక్క పాటలో కూడి పదంలో కూడి తప్పు లేదు, దాన్ని అర్థం చేసుకోవాలి అంతే.
అది ఈ జనాలందరికీ అర్థం కాదు బాబు. అది ఇప్పుడు ఎవడు తక్కువ చెప్తుంటే వాడే కావాలా.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడంతా స్పీడ్ వచ్చేసింది, దమ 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 కొట్టి ఆర్కెస్ట్రా అట్లా.
ఉమ్,
అయినా కదా మా వాడు బాగానే చేస్తున్నాడు ప్రోగ్రామ్ చైతన్య.
ఉమ్, చైతన్య.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ లింగ సముద్రం ఐడియా ఉంది ఏమన్నా? లింగ సముద్రం
అంటే మీ పేరు పూర్తి పేరు ఏం పేరు అంకుల్?
కొల్లూరి మాలకొండయ్య.
అంటే ఇక్కడ వేరే పేరు ఉన్నది, బాడీ బిల్డర్ అని, బిల్డర్ కొండ మాలకొండయ్య అని.
అట్లేం లేదు, కొల్లూరు మాలకొండయ్య.
ఉమ్.
మా మాలకొండ అంటే మాలకొండ స్వామి తెలుసు కదా నీకు?
ఆ తెలుసు తెలుసు.
ఆ స్వామి పేరు మాలకొండ. మేము మాలకొండ, మేము కుమ్మరోళ్ళమే.
శివుడే శివుడే కదా మాలకొండయ్య.
నరసింహస్వామి
ఆ ఆ, నరసింహస్వామి. ఉమ్.
ఆ పేరు.
ఆ చెప్పండి అంకుల్, కొంచెం ఏదో చెప్తున్నారు కదా మీరు.
ఆ ఏమి లేదు, ఆ పదాలు అవి ఇవి అంటే మేము అందరం కూర్చున్నప్పుడు కొద్దిగా కవి వాళ్ళు కవులు వాళ్ళు కొంచెం స్నేహితులు ఉంటారు అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఏదైనా పాడ మనకేదైనా డౌట్ వచ్చినా వాళ్ళు అడుగుతుంటాం, వాళ్ళు చెప్తుంటారు.
ఉమ్,
పైపైతే గొంతు అంటే ఈ మా తాతలుగా మా అమ్మాయి కూడా పాడుతుంది. మా చిన్న అమ్మాయి ఒక అమ్మాయి అద్భుతంగా పాడుతుంది.
ఉమ్,
ఆ గృహంలోనే ఉంది ఆమె, ఇంకా హౌస్ వైఫ్ నేర్పిలేదు.
ఉమ్, ఉమ్. ఎవరు పాడినా ఎవరు చేసినా గానీ మీ స్వరం ఎవరికి రాదులే అది. ఎన్నాళ్ళైనా యాభై సంవత్సరాలైనా నలభై సంవత్సరాలైనా ఎవరికి రాదు.
సరే,
ఉమ్. కానీ ఆయన న- కో- కొండూరు నరసింహ మంతులు ఉన్నాడు కదా, కోడూరు వెంకట నరసింహ మంతులు. ఆ ఆయన కూడా కొంచెము ఆయన కూడా బాగానే పాడతాడు, కానీ మీ స్వరము లేదు అంత అంత వివరంగా. ఉమ్. ఈ వాయిస్ తగ్గిపోయింది మీకు ఇప్పుడు కొంచెము, శ్వాస అంటే కొంచెము ఆయాస ఉన్నట్టుంది మీకు కొంచెం.
అవును, మొన్న ఇప్పుడు రెండు నెలలు రెండు స్టెంట్లు పెట్టారు మళ్ళీ.
ఉమ్,
అదే మొత్తం మూడు స్టెంట్లు మాట్లాడుతుంటేనే ఆయాసం వస్తుంది, వాయిస్ కూడా వణుకు వస్తుంది మాట్లాడుతుంటే.
ఉమ్, ఉమ్,
అది నాయన
ఉమ్.
అదే
అప్పట్లో బాగా ఊపారు అయితే.
అప్పుడు ఊపాము, తిండి బాగా తిన్నాము, బాగా చేసాము నాయన, మస్తు బాగా. రంగస్థల హరిశ్చంద్ర ఆడేది నేను. బ్రహ్మంగారి నాటకం జీవిత చరిత్ర కథ చెప్పాను నేను. హార్మోనిస్ట్, నేను హార్మోని వాయిస్తాను నేను. గురువు గారి నాటకాలు కూడా నేర్పించే బ్రహ్మంగారి జీవిత చరిత్ర.
మస్తాన్ ఎంటర్ప్రైజెస్ అంటే వాళ్ళు ఎవరు?
క్లానెట్ మాస్టర్ ఆయన, క్లానెట్ వాయిస్తారు కదా ఆర్కి ఇన్స్ట్రుమెంట్ మనకి. ఆయన ఆయన కూడా చనిపోయాడు దాంట్లో వాయించిన ఆయన. దాంట్లో వాయించిన హార్మోనిస్ట్ ఒక ఆయన ఉన్నాడు, డోలు వాయించిన ఆయన చనిపోయాడు. ఒక వెంకట్రావు అని డోలక్ వాయించాడు ఆయన ఉన్నాడు. ఇద్దరు ఉన్నారు దాని తాలూకు ఆర్కెస్ట్రా వాళ్ళు. ఇప్పుడు పోయారు పెద్దలంతా.
ఇంక అందరు పోయినరు. ఆ వాళ్ళు కొట్టడం ఆ స్టెప్, నువ్వు పాడేటప్పుడు ఆ స్టెప్పుకు స్టెప్ కొట్టడము, స్టెప్పుకు స్టెప్ ఆ మేళం వాయించడము, ఆ అదే భలే అద్భుతం అది.
అంతే కదా అందం, అందం అదే కదా.
ఉమ్ ఉమ్ ఉమ్.
సరే సరే ఉంటా బాబు.
ఆ, పనిలో ఉన్నారా అంకుల్?
ఈ బిల్డింగ్ కట్టిస్తున్నా, పని చేస్తున్నా, పని వాళ్ళు
ఉహు. ఓకే అంకుల్, జై శ్రీరామ్ అంకుల్.
కూర్చొని ఉన్నా.
ఒకసారి జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హరే కృష్ణ హరే రామ.
జై శ్రీరామ్, హరే కృష్ణ హరే రామ. ఉమ్, ఉంటాం అంకుల్. ఇంకా మీకు పాడే ఓ లేదు కదా ఇంకా అవకాశం మీకు. ఇంకా
పాట ప్రోగ్రాం చేసే అవకాశం లేదు.
ఊరికే కూకొని పాట పాడతారు అంతే. మీటింగ్ కొంచెమైనా చెప్తారు, ఎవరన్నా మీడియా వాళ్ళు తీసుకొస్తే కొంచెమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఊరికే పాడతా, ఊరికే అట్లా చెప్తాను మామూలుగా ఇంటర్వ్యూ లాగా మాడిగితే.
ఆ సరే, అయితే మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు ప్రస్తుతానికి?
దాని గురించి నేను హైదరాబాద్ లో ఉన్నాను బాబు.
ఆ నేను మేము కూడా హైదరాబాద్ లోనే ఉండేది, మీడియా మాది. ఆ మీరు ఎక్కడో చెప్తే మాకు కొంచెం
నేను బిఎన్ రెడ్డి ఏరియాలో ఉంటా, గుర్రంగూడని.
ఆ లొకేషన్ పెట్టి నీకు వస్తుందా మీకు
లొకేషన్ అంటే వస్తుంది, పెట్టిస్తే పెట్టిస్తే పెట్టిమంటే టైం.
వాట్సాప్ లో? ఆ మీ ఫోటో ఒకటి మీ ఫోటో ఒకటి లొకేషన్ ఒకటి పెట్టండి, మీతో ఇంటర్వ్యూ తీసుకుంటాం రెండు మూడు మీడియాలు.
సరే సరే, రేపు మనం ఊరు ఎలక్షన్కి వెళ్తున్నాం కదా, వచ్చిన తర్వాత చేద్దాం.
ఆ వచ్చిన తర్వాతనే నేను అనేది, అంటే నేను చెప్తా, మిమ్మల్ని అడిగే కదా, మిమ్మల్ని అడగకుండా మనం ఎట్లా చెప్తాం.
బాగా. అవునవును.
ఉమ్, ఉమ్. జై శ్రీరామ్ అంకుల్, ఉంటా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.